ఏయ్, ఎల్రా, ఎల్రా. ఎల్రా. దా, దా, దా. దా, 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 దా. Welcome to live Bhavani.blocks. మీ రైతు బిడ్డ. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టినాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. లైక్ చేయండి. మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అనుకోకుండా పెట్టినాను లైవ్. Welcome to live మీ రైతు బిడ్డ. కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి షేర్ అవుతుంది వీడియో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కామెంట్ చేయండి. మనీష్ కుమార్, హాయ్ భవానీ జీ. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేయండి. ఎక్కడ పట్టుకుపోయింది?
ఎవరు చెప్పిన వాళ్ళ? ఫోన్ చేయలేదు పో. ఎవరి ఫోన్ ఇంకా చేసినా? ఎవరి ఫోన్ ఇంకా చేసినా? ఏంటుకుందే? హాయ్ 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 అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. హలో, హాయ్ అన్నయ్య. మనీష్ కుమార్ ఫేస్ దిఖో. ఎక్కడ పోతుంది కళ్ళలోకే? क्या कर रहे हो భవానీజీ? ఈరోజు నా డ్యూటీ. లైక్ చేయండి బ్రో. మీరు లైక్ చేస్తే కదా. Thank you so much. First like. ఇది కదా సపోర్ట్ చేసేది అనేది. చూద్దాం ఈరోజు ఎంతమంది లైక్ చేస్తారు అనేది. 11 మంది లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. అందరి లైవ్లకి 20, 30, 50 అట్లా పడతాయి. నా లైవ్కి ఎప్పుడు కూడా 20, 30 కూడా పడింలేదు. అంతసేపు కూడా ఉంటా ఉండలేదు నేను లైవ్లో. కొంచెం టమాటాలో బిజీ కదా, అందుకని అయితే ఉండలేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు ఎంతమంది చేస్తారు చూద్దాము. కహా హువా? Subscribe. Thank you so much, thank you so much అన్నయ్య. సబ్స్క్రైబ్ చేసినందుకు, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much. Hi అక్క. సిద్ధు బ్రో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమేమి పెట్టినారు పంటలు చెప్పండి బ్రో. చాలా రోజులకి కామెంట్ చేసినారు కదా. హాయ్. ఏం బ్రో, పత్తాలు లేవు? రే, నాకు ఎవరన్నా ఒకరు వచ్చి గాడి నేర్పిండ్రా. ఆ? ఏమనంటారా బిరుగా? రేపు బానర్మా. సరేలే, ఫోన్ చేస్తా ఉండు, ఒకవేళ బిడుగా అంటే చెప్తూ. నాదే ఉంది గాడి, మనిషి మట్టం రాళ్ళంతే.
Thank you, thank you అండి. ఉల్లి పత్తి పెట్టినామక్క. టమాటా పెట్టరా సిద్ధు బ్రో మీ కల్లా. నేను బాగున్నా అక్క, నువ్వు ఎలా ఉన్నావు అక్క? బాగున్నాను సిద్ధు బ్రో. ఇట్లా తమ్ముళ్ళు ఇట్లా అన్నగారు ఉంటే ఎట్లా చెల్లెలన్నా ఎట్లా అక్కనా బాగుంటుంది. కామెంట్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ చేసే ముందు 11 మంది లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి. మహేష్ సార్ హాయ్, హాయ్ అండి, welcome to live. మా సైడ్ టమోటా చాలా తక్కువగా వేస్తారు అక్క. మా సైడ్ ఇప్పుడు కొనకొచ్చినాయి బ్రో, లాస్ట్ కోత, రేపు పీకల్ల కాయలు. హై వెళ్ళరా, వెళ్ళు, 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 వెళ్ళు. ఇజ్జే, పద. సరే, హాయ్ హాయ్. అన్న, నాకు హిందీ కొంచెం తక్కువగా వస్తుందన్న. తిన్నావా అక్క? తిన్నాను సిద్ధు బ్రో, మీరు తిన్నారా? ఏం చేసింది అమ్మ ఈరోజు స్పెషల్? ఓయ్, ఇజ్జే. आप पंजाब हो क्या? పంజాబా? పంజాబీనా? అయ్యి ఇజ్జే. పద. యాట ఇంకా ఎతకొచ్చి తరుముకొని పోయేది వెళ్ళు. తెలుగులో పెట్టండి బ్రో. మూడు లైక్లు, 19 మంది ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడే తిన్నా అక్క, అన్నం పప్పు మామిడికాయ చట్నీ. సూపర్గా ఉంటుంది సిద్ధు బ్రో మామిడికాయ చట్నీ. నాలుగవ like, thank you so much. క్యా హూ? మీరు లైవ్ పెట్టలేదా సిద్ధు బ్రో? ఎప్పుడు పెట్టిండ్రి? నాకు ఈ నడుము లైవ్స్ ఎక్కడ బిడలేదు. సారీ, మీ లైవ్ రానందుకు ఏమీ అనుకోవద్దు. కొంచెం బిజీ. ఈ వారం అంతే బిజీ, మళ్ళీ ప్రతి ఒక్కరి లైవ్కి వస్తాను. ఇజే. फेस फ्लावर खाता हूँ, ఫ్రీ ఫైర్ खाता हूँ. ఇజే. నేను అసలు లైవ్ పెట్టడం లేదక్క, పొలం పనిలో బిజీగా ఉన్నా అక్క. సేమ్, నేను కూడా అంతే బ్రో, టమాటాలు కదా ఇప్పుడు మా సైడు, అందుకే బిజీగా ఉన్నా.
10 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. హాయ్ అండి మహేష్ గారు, హాయ్ హాయ్. పీర్ల పండుగ అయిపోయిందా అక్క? మా కల్లా లేదన్న పండగ, ఏకాదశి. ఇది బ్రో, మా కల్లా లేదు ఆ పండగ. హాయ్. గణేష్ అప్ప పండుగ వరకు మా కల్లా ఆ పండుగలు లేవు. మాకు మొన్ననే అయిపోయిందక్క. ఇంకైతే పిలవలేదు. ఎందుకు బ్రో పిలవలేదు? ఓయ్, ఎక్కడా? అయ్. 20 మంది లైవ్లో ఉన్నారు. డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అసలు ఫుల్ బిజీగా ఉన్నా అక్క. పండుగ రోజు కూడా పని చేసి సాయంత్రం వెళ్ళిన గుడి దగ్గరికి. నేను ఈ సంవత్సరం ఎవరిని పిలవలేదక్క. ఈ పొలం పనులు పట్టుకుంటే అంతే బ్రో, పండగలే దేవరాలే.
మీ సైడ్ అంతా ఇంకా నీళ్ళు కట్టేది. మా సైడ్ అయితే కొంచెం రెస్టే ఎట్లయినా కానీ, ఎందుకంటే మాకైతే డ్రిప్ పైపులు ఉన్నాయి కదా. మా సైడ్ అంతా డ్రిప్ పైపులే. మీరు ఎప్పుడూ నీళ్ళు కట్టేదే మీకల్లా. ఓయ్ మహేష్ బ్రో ఓ అంట. మాకు డ్రిప్ లేదక్క. మా సైడ్ అంతా అదే బ్రో, అంతా డ్రిప్పే. మేము ముందు కాలంలో అట్లే కడతా నీళ్ళు, ఎప్పుడూ నీళ్ళు కట్టేదే ప్రతి ఒక్క దానికి. ఇప్పుడు లేదు. అయ్ నారు నాటకనే డ్రిప్పులు ఇడిచినామంటే నారు అయిపోయి చెట్లు పీకేదాకా డ్రిప్పులే, కట్టే బాధ లేదు. లైక్ చేయండి, లైక్ చేయండి. ఫోర్ మెంబర్సే లైక్ చేయండి. అది ఏ ఊరు మీది అండి? కర్ణాటక, కోలార. మీది ఏ ఊరండి? సార్ అను, శ్రీ అనునా? రాజుగారు, మీది ఏ ఊరో చెప్పండి, లైక్ చేయండి. 24 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. నిజ హాయ్. కర్ణాటక అయినా తెలుగు బాగా మాట్లాడుతున్నారు. Thank you so much. నేర్చుకున్నా. లైవ్ పెట్టాలంటే ప్రతి ఒక్క భాష రావాలి కదా. రాజుగారు, మీది ఏ ఊరో కామెంట్ చేయండి.
ఓయ్, మళ్ళా పోతున్నారా? వెళ్ళే. కామెంట్ ప్లీజ్, కామెంట్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. హై, ఇజ్జ. అదా, వెళ్ళిపోదా. ఓయ్, వెళ్ళరా. యాటినింకా యాదాకా మేస్తాను, వెళ్ళరా. అయ్. మాది జంగారెడ్డిగూడెం. అన్న, మీది ఆంధ్రానా? అయ్. 10 లైక్లు వచ్చేదాకా నా ముఖం అయితే నేను చూపించను. ఇంకా ఆరు లైకులు రాలే. హై. మీరు ఏం చదువుకున్నారు? 10th అన్నా. 10th last. High. వెళ్ళరా, వెళ్ళరా. శ్రీ విజయలక్ష్మి, విజయలక్ష్మి గారు, హాయ్. హలో అండి విజయలక్ష్మి గారు, thank you so much లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి. నవీన్ కుమార్ యాదవ్ వీడియోస్, హాయ్. హాయ్ అండి. హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్, హాయ్ అండి. చిన్న మేక పిల్లను చూపించండి. లైక్ చేయండి, చూపిస్తాను. చిన్న మేక పిల్ల అది ఏడ దూరుకున్నాయేమో. హలో అక్క అంటున్నారు. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేయండి. Five five like, thank you so much ఐదో లైక్కి.
6. Thank you so much Babu. Hi, welcome to live. ప్రతి ఒక్కరికి చాలా thanks అండి లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. నేను చాలా బాగున్నానక్క. ఓకేనా, బాగుండేదే కావాల్సింది బ్రో. మీరు ఎలా ఉన్నారక్క? నేను బాగున్నాను బ్రో. తిన్నారా? ఏం తిన్నారో కామెంట్ చేయండి బ్రో. జంగారెడ్డిగూడెం అని మెసేజ్ చేయగానే మీది ఆంధ్రానా అని అన్నారు తెలుసా మీకు? జంగారెడ్డిగూడెం బంగా ఇది జంగారెడ్డిగూడెం అవునా? తెలియదు, సారీ, తప్పుగా ఏమైనా అనింటే. కొంతమంతా ఆంధ్ర, తెలంగాణ అంటారు, ఏపీ అంటారు, అందుకనే అట్లా అడిగినానన్న, తప్పుగా అనుకోవద్దు. నేను ఆ ఊరి పేరు వినిండ్లే కదా, అందుకని అయితే అట్లా అనినాను. ఇది ఆంధ్రానా? తప్పుగా మాట్లాడింటే సారీ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేశాను. Thank you, thank you so much. Andhra rice తిన్నా అక్క. ఓకే ఓకే అక్క, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నా డ్యూటీ అయితే ఈరోజు ఇలానే కర్ణాటక, కర్ణాటక కోలార. హాయ్ మేడం, చెప్పండి సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఊరి పేరు ఎక్కడ? కర్ణాటక కోలార అంటే తెలియదేమో, బెంగళూరు దగ్గర కోలార, కర్ణాటక. సొమ్ములు చూపి ఇట్లా గొబ్బునా కొడుకులు వస్తారు ఒక్కొక్కరు. అయ్ ఇజ్జా ఇజ్జా. హాయ్ హాయ్, మాది అమలాపురం. అమలాపురమా? సారీ ఎందుకు, మీరు గెస్ చేసింది కరెక్టే. అవునా? ఓకేనండి. కర్ణాటకలో అంటే దాని మీనింగ్ ఏమైనా చెప్పండి రాజుగారు. హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు రాజుగారు? ఎక్కడ కర్ణాటక అన్న?
కర్ణాటక రాయచోటి వచ్చా. అవునా? ఇజ, ఇజ, ఓయ్, ఎల్రా. హాయ్ అండి గణేష్ గారు, welcome to live. మీరు ఎలా ఉన్నారు? బాగున్నానండి. అమలాపురం అంటే కోనసీమ, ఆంధ్ర. అంతా ఆంధ్ర వాళ్ళే. ఓయ్! ఓయ్! జేసీబీ ఆపరేటర్ అక్క నేను. ఓకే, ఓకే. యాదో ఒకటి. రాజు, హాయ్, హాయ్ అండి. హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓయ్, ఎక్కడ? దావింటే పోతావా మీ ఊర్లోకి? ఆ? ఓయ్, దా, దా, ఇజ్జ. ఇజ్జా. ఫేస్ చూపించు. చూపిస్తానన్న. హలో, ఎక్కడ నుంచి ఈ లైవ్? కర్ణాటక, కోలార, కర్ణాటక, కోలార, కర్ణాటక నుంచి. ఎండలో చాలా కష్టపడుతున్నారు. కష్టం నాకు అర్థం. Thank you so much. మీ బర్రె పిల్లలు పెట్టుకో. ఇదేమో వచ్చేసినాయి. ఏమో వచ్చినాయి ఇది. సారీ గైస్, ఇదేమో ఏమో కాలేదు. ఇప్పుడైతే లైవ్ కట్ చేసి మళ్ళీ రీ ఓపెన్ చేస్తాను. లైవ్లోకి రండి ఫ్రెండ్స్, తిట్టుకోవద్దు. ఓయ్! తిట్టుకోకుండా మళ్ళీ రండి ఆ లైవ్లోకి. ఎల్లమ్మా!